సో ఇక్కడ భూ హక్కు చట్టం కింద జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి ఒక కొత్త యాక్ట్ ఏదైతే ఉందో అది రకరకాలైనటువంటి అపోహలకు లేకపోతే భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది. దీనిపైన అందుకనే దాన్ని రద్దు చేసి మా రెండో సంతకం, మొదటి సంతకం డిఎస్సి పైన పెడితే రెండో సంతకం వచ్చేసి ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తామని. ఏపీలో ఒక్క విషయంలో కాదు, చాలా చాలా అంశాల్లో డొల్లతనం కనిపిస్తూ ఉంది. ఇప్పటి నుంచి ఉన్నది కాదు, గత ఐదేళ్లలో కాదు, చాలా సంవత్సరాలుగా, దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాలుగా ఇదే తీరు. ముఖ్యంగా భూ సంబంధిత విషయాల పట్ల ఇప్పటికీ డొల్లతనమే. సరైనటువంటి లెక్కాపత్రాలు లేవు. ఎవడి దగ్గర ఎంత భూమి ఉంది, ఎవడు ఎక్కడ ఇల్లు కడుతున్నాడు, ఈ కాలనీ జాగాల పేరిట కూడా ఎంత అన్యాయం అక్రమం జరుగుతుందో మేము ఎన్నో ఉదాహరణలు చూసాం. కొన్ని అధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్ళాం, బట్ యూజ్ లేదు. ప్రజలు, పాలకులు అందరూ కూడా ఈ భూ సంబంధిత విషయాల్లో మాత్రం చిన్నాభిన్నంగా వ్యవహరిస్తూ ఉన్నారు. బలమున్నోడిదే రాజ్యం అనేలాగా, బలమున్నోడిదే భూమి అనేలాగా ఇక్కడ ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి. సో ఎలాంటి యాక్ట్లు తీసుకొచ్చినా ఇలాంటి వాటిని ఆపగలిగితేనే అది ప్రజలకు మేలు చేసేది అవుతుంది. కానీ ఇక్కడ ప్రజల్ని కూడా చైతన్యవంతుల్ని చేయాలి. ప్రజల్ని కూడా ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి ఈ విధానాల వలన ఆక్రమించుకో, నీ దమ్ము చూపించుకో అనేలాగా ఉన్నాయి. సో వీటిపైన ఎట్లాంటి అవగాహన కల్పిస్తారు అనేది మనం చూడాలి.